ఈ రోజు నిన్ను అందరూ వదిలిపెట్టారు నీ బంధువులు, స్నేహితులు. నీ దగ్గర అన్ని ఉన్నప్పుడు తినడానికి వచ్చిన వాళ్ళు, అన్ని ఉన్నప్పుడు నీ దగ్గర అనుభవించడానికి వచ్చిన వాళ్ళు, ఏమీ లేనప్పుడు ఒంటరి దానిగా, ఒంటరి వాడిగా నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారేమో. నమ్ము ప్రియ దేవుని బిడ్డ, పట్టుకో యేసయ్యను గట్టిగా. ఈ ఊటను మాత్రం వదిలిపెట్టద్దు నువ్వు. యేసయ్యను మాత్రం విడిచిపెట్టదు. పరిస్థితులలో అయినా మనుషులందరూ నెట్టి నెట్టి నిన్ను గోతులో పడేశారా? నువ్వు నీటి ఊట దగ్గర ఉన్నావో లేదో చూసుకో. దేవుడు నిన్నే ఒక రోజున ప్రపంచానికి ఎలా మారుస్తాడు ఆయన దీవెనకరంగా మారు. ఎవరైతే నిన్ను తృణీకరించారో వారే నీ పాదాల దగ్గరికి వస్తారని బైబిల్లో రాయబడింది. దేవుడు తీసుకొస్తాడు వాళ్ళని నీ దగ్గరికి. ఈ రోజు నిన్ను ఎవరైతే తిరస్కరిస్తున్నారో, ఎవరైతే నిన్ను కాదంటున్నారో, ఎవరైతే నిన్ను కాదని నెట్టేశారో పక్కకి, రిమెంబర్ my friend, ప్రపంచంలో డబ్బు గాని, అందము గాని, హోదా గాని, స్నేహితులు గాని, బంధువులు గాని, లోక సంబంధం అనుభవాలు గాని ఇవ్వలేని సంతృప్తి నా యేసయ్య దగ్గర ఉంది. దేవుడు నామమునకు స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.